Olympian wrestler vinesh phogat కొత్త ఇన్నింగ్స్ను ప్రారంభించారు. మరో ప్రముఖ రెజ్లర్ బజరంగ్ పునియాతో కలిసి హర్యానా ఎన్నికలలో ముందు ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ వెంటనే వినేష్ ఫోగట్ని హర్యానా ఎన్నికల్లో జులానా నియోజకవర్గం నుండి బరిలో దింపింది కాంగ్రెస్. ఈ మేరకు ఎన్నికల కోసం కాంగ్రెస్ విడుదల చేసిన 31 మంది అభ్యర్థుల్లో కూడిన తొలి జాబితాలో vinesh phogat పేరు కనిపించింది. దేశ ప్రజలకు, మీడియాకు ఫోగట్ ధన్యవాదాలు చెప్పారు. తన రెజ్లింగ్ కెరీర్లో తనకు చాలా మద్దతు ఇచ్చారని, కఠిన సమయంలోనే మనతో ఎవరు ఉంటారో తెలుస్తుందని, తాను దేశ రాజధానిలో నిరసన చేసినప్పుడు రోడ్డు మీద ఈడ్చుకుని వెళ్ళినప్పుడు బీజేపీ తప్ప అన్ని పార్టీలు తనకు అండగా నిలబడ్డాయని, తన కన్నీరును బాధను ప్రజలు అర్థం చేసుకున్నారని, తాము భయపడమని, వెనక్కి తగ్గేదే లేదని vinesh phogat పేర్కొన్నారు. 30 ఏళ్ల ఫోగట్ గత ఏడాది జరిగిన రెజ్లర్స్ నిరసనలో క్రియాశీలకంగా పాల్గొన్న విషయం తెలిసిందే. రెజ్లింగ్ ఫెడరేషన్ మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ సింగ్పై లైంగిక ఆరోపణల వలన రెజ్లర్లకు న్యాయం జరగాలంటూ జరిగిన నిరసనలో vinesh phogat, సాక్షి మాలిక్, బజరంగ్ పునియాలు తమ శక్తికి మించి పోరాడారు. ఇక 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో 100 గ్రాముల తేడాతో రెజ్లింగ్ ఫైనల్ నుండి బయటకు వచ్చి గోల్డ్ మెడల్ని దూరం చేసుకున్న తర్వాత క్రీడకు vinesh phogat గుడ్ బై చెప్పారు. కానీ ఇంత త్వరగా రాజకీయాల్లో చేరతారని ఎవరూ ఊహించలేదు. నేను కొత్త ఇన్నింగ్స్ను ప్రారంభిస్తున్నాను. మేము అనుభవించిన కష్టాలు, బాధలను ఇతర క్రీడాకారులు అనుభవించకూడదు అని vinesh phogat అన్నారు. ప్యారిస్ ఒలింపిక్స్లో సెమీఫైనల్స్లో గెలిచి పతకాన్ని చేజార్చుకుంది vinesh phogat. అయితే ఆమెకు మెడల్ రాకపోవడం వెనుక రాజకీయ కుట్ర ఉందనే ప్రచారం కూడా జరిగింది. అయితే ప్యారిస్ ఒలింపిక్స్ తర్వాత ఫోగట్ తన భవిష్యత్ కార్యాచరణను ప్రకటించలేదు. కానీ ఇప్పుడు హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్న తరుణంలో రాజకీయాల్లోకి అడుగుపెట్టడం చూస్తుంటే బీజేపీపై గెలవాలనే కంకణం కట్టుకున్నట్లుగా తెలుస్తోంది. హర్యానాలోని జులానా నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా ఫోగట్ బరిలోకి దిగుతున్న చోటే గతంలో బీజేపీ నేత అమర్జీత్ దిండా ఎమ్మెల్యేగా గెలిచారు. మళ్ళీ ఆయనే బీజేపీ తరపు పోటీ చేస్తారు. ఆయనకు ప్రత్యర్థిగా ఫోగట్ అయితేనే ఎన్నికల్లో గట్టి పోటీ ఉంటుందని కాంగ్రెస్ పార్టీ డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. మరో రెజ్లర్ బజరంగ్ పునియా కాంగ్రెస్ స్థానమైన బద్లీ నియోజకవర్గం నుండి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. vinesh phogat 3 సార్లు ఒలింపియన్. 2016లో 48 కిలోలు, 2020లో 53 కిలోలు, 2024 50 కిలోలు అనే 3 వేర్వేరు బరువు కేటగిరీల్లో పోటీ చేసింది.
2024 వేసవి ఒలింపిక్స్లో ఒలింపిక్ ఫైనల్కు చేరుకున్న మొదటి భారతీయ మహిళా రెజ్లర్గా అవతరించే మార్గంలో అప్పటి ఒలింపిక్ ఛాంపియన్ మయి సుసేకిని ఓడించి మొదటి అంతర్జాతీయ రెజ్లర్గా ఆమె నిలిచింది. అయితే ఫైనల్స్ ఉదయం వెయిటింగ్ సమయంలో నిర్ణీత బరువు కంటే 100 గ్రాములు ఎక్కువగా ఉన్నందుకు ఆమె అనర్హతకు గురైంది. అందువల్ల పతకానికి అనర్హురాలైంది. దీంతో కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఫర్ స్పోర్ట్స్లో ఫిర్యాదు చేసిన ఆమె తీర్పు రాకముందే 2024 ఆగస్టు 8న రిటైర్మెంట్ ప్రకటించింది. vinesh phogat 2019లో లారెస్ వరల్డ్ స్పోర్ట్స్ అవార్డులకు నామినేట్ అయిన మొదటి భారతీయురాలు. 2023లో అప్పటి ఇండియన్ రెజ్లింగ్ ఫెడరేషన్ అధ్యక్షుడు పలువురు మహిళా రెజ్లర్లచే లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొన్న బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్కు వ్యతిరేకంగా 2023లో జరిగిన భారత రెజ్లర్ల నిరసనలో vinesh phogat పాల్గొని అవమానానికి గురయ్యారు. అన్ని రోజులు రోడ్లపైనే దేశానికి పతకాలు గెలిచిన యోధులు నిరసన తెలియజేస్తుంటే ప్రభుత్వం వారిని అస్సలు పట్టించుకోకపోవడం ఎందరికో బాధను కలిగించింది. vinesh phogat 1994 ఆగస్టు 25న హర్యానా చర్జీ దాద్రిలో జన్మించారు. ఆమె మల్లయోధుడు రాజ్పాల్ ఫోగట్ కుమార్తె. ఆమె సోదరి ప్రియాంక ఫోగట్, ఆమె బంధువులు గీతా ఫోగట్, రీతు ఫోగట్, బబితా కుమారి కూడా మల్లయోధులు. ఆమె పెదనాన్న మహావీర్ సింగ్ ఫోగట్ దగ్గర vinesh phogat శిక్షణ పొందారు. 2018 డిసెంబర్ 13న ఆమె జింద్ జిల్లాకు చెందిన తోటి మల్లయోధుడు సోమ్వీర్ రాఠీని వివాహం చేసుకుంది. వారిద్దరూ భారతీయ రైల్వేలో కలిసి పనిచేశారు. ఈ మధ్య vinesh phogat తన ఉద్యోగానికి రాజీనామా సమర్పించారు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి శరీరానికి మనసుకు ఎన్ని గాయాలైనా క్రీడారంగమైనా రాజకీయమైనా పోరాడడమే మాత్రమే తెలిసిన యోధురాలు vinesh phogat. ఈమె జీవితం యువతకు మంచి స్ఫూర్తిదాయకం.